శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సార్థక చరణములు. రామదూత అతులిత బలధామ, రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుతనామ, ఉదయభానుని మధుర ఫలముగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సార్థక చరణములు. జయ హనుమాను జ్ఞాన గుణ సాగర, జయ కపీశ తిహులోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుతనామ. శ్రీనివాసుని కరుణా కటాక్షాలు పొందండి. కార్తీక మాసం, మాఘమాసం వచ్చిందంటే ఈ పుణ్యక్షేత్రంలో భక్తులు లక్షల కొలది భక్తులు వస్తూ ఉంటారు. ద్వారకా తిరుమల పుణ్యస్థలము, మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము. ఈస్ట్ గోదావరి డిస్టిక్ రాజమహేంద్రవరం నుంచి రైలు, train connectivity, bus connectivity, express బస్సులన్నీ ఆగుతాయి. జాతీయ రహదారిని ఆనుకుని ఉంటుంది. This is very famous and marvellous పుణ్యక్షేత్రము. ఇక్కడ ఏ మొక్కు మొక్కుకున్నా కానీ మనకి భగవంతుడు ఇట్టే ప్రసాదిస్తాడు, వరాన్ని ప్రసాదిస్తాడు. This is very famous and powerful temple. ఇక్కడ శనివారం నాడు దర్శనం చేసుకుంటే మీకు ఎనలేని కీర్తి, జయం, విజయం వస్తుంది. చాలా చాలా మోస్ట్ ఫేమస్ పుణ్యక్షేత్రము. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరచుకుంటూ మీ మిత్రుడు. Thank you one friend and all friends, thank you very much. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Please subscribe my channel. Me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. I am very happy today. Thank you very much. Please, please subscribe my channel.